అభయం ప్రజల కోసం AP NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి కార్తీక మాస ఉత్సవాల్లో భాగంగా మూడో సోమవారం అనగా 10/11/2025వ తేదీ నాడు ఉదయం శ్రీ స్వామి వారికి బ్రహ్మ ముహూర్తంలో సుప్రభాత సేవ, బిల్వార్చన, పుష్పార్చన, తదుపరి భక్తులకి దర్శనాలు కల్పించుట, శ్రీ స్వామివారికి పంచామృత అభిషేకాలు జరిపించుట, తదుపరి 21 రకాల విశేష ద్రవ్యాలతో శ్రీ స్వామివారికి మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, అన్నాభిషేకం జరిపించిన తర్వాత ఆ అన్నంని వచ్చినటువంటి వేలాది భక్తులకి అన్నప్రసాదంగా వితరణ చేయుట భారీ స్థాయిలో అన్న సంతర్పణ కార్యక్రమం చాలా వైభవోపేతంగా జయప్రదంగా జరిగింది. ప్రదోష కాలమందు ఆకాశ దీప పూజ, దీపోత్సవం, పంచహారతి, భజన బృందం వారిచే శివనామ సంకీర్తన, శయనహారతి, భోగహారతి, వైదిక కార్యక్రమాలన్నీ ఆగమశాస్త్ర యోక్తంగా కనుల విందుగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎవరికి అసౌకర్యం కలగకుండా ఆలయ అభివృద్ధి కమిటీ వారు అన్ని ఏర్పాట్లు ముందుగానే చేసి ఉన్నారు. ఈ అన్న సంతర్పణకి చిల్లంగి, వేలంక, జగపతి నగర్, కిర్లంపూడి, గద్దెనపల్లి, పెద్దనపల్లి తదితర గ్రామాల నుండి భక్తులు వేలాదిగా తరలివచ్చి అన్నప్రసాదం స్వీకరించి తీర్థప్రసాదాలు సేవించి స్వామివారిని దర్శించి తరించారు.
మండలం చిల్లంగి గ్రామం శ్రీనివాస నగరంలో వెలసి ఉన్న శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక మాసం మూడో సోమవారం అన్నది మేము ప్రతి ఏడాది కూడా భోజనాలు అన్నదాన కార్యక్రమం మండల స్థాయి నుండి జనం రావడం, సాయి సహకారాలను అందజేయడం, భారీ స్థాయిలో తెల్లవారుజాము నుండి కూడా వేద మంత్రాలతోటి వేద శాస్త్రాలతోటి కూడా స్వామివారికి పంచామృతములతో అభిషేకము, తదుపరి అన్నముతో కూడా అభిషేకం అన్నది అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడు కాబట్టి అన్నంతో కూడా అభిషేకం చేసి ఆ ప్రసాదాన్ని వండిన వంటకాల్లో కలిపి వేలాది మంది భక్తులకి కూడా ఈ ప్రసాదంగా అందజేయడం జరుగుతుంది ప్రతి ఏడాది కూడా. అలాగే వచ్చిన జనానికి మా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం, అలాగే అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ యొక్క ఆలయ కమిటీ వాళ్ళు అందరం కూడా వచ్చిన జనాలందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
శివాయ. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఈరోజు తెల్లవారుజాము నుంచి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర ఆలయములో తెల్లవారుజామున 3 గంటల నుండి రుద్రాభిషేకములు మరియు 6 గంటల నుండి మహారుద్రాభిషేకములు, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు జరుగుతున్నవి. 11 గంటల నుండి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర ఆలయములో అన్న సమారాధన జరిగినది. కావున విచ్చేసిన భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.